సృష్టిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపం గురువు. ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు, గురువు, ఆచార్యుడు ఇలా ఎన్నో విధాలుగా పిలిచినా స్థూలంగా విద్యా బోధకుడని అర్థం. గురువు లేకుంటే ప్రగతి కొరవడి ప్రపంచం అంధకారంలోకి కూరుకుపోతున్నది కాదనలేని సత్యం. ఆధ్యాత్మిక పదంలో గురువు పాత్ర చాలా కీలకమైనది. రేపే గురు పౌర్ణిమ. గురువు గురించి తెలుసుకుంటూ గురువు లేకుంటే మన జీవితంలో మనం ఈరోజు మనమందరము ఈ స్థాయిలో ఉండేవాళ్ళమే కాదు. మనకు పుట్టినప్పటి నుంచి గురువు మన అమ్మ అనుకుంటాం, కానీ గురువు మనకు అన్ని విద్యలు నేర్పిన వారు, విద్యలతో పాటు మనల్ని ఇంతవరకు తీసుకొచ్చిన వారు ముఖ్య కారకులైన తల్లిదండ్రులే మనకు మొదటి గురువులు. గురువు అనే పదంలోనే చీకటి నుంచి వెలుగుకు దారి చూపే వ్యక్తి అనే అర్థం దాగి ఉంది. పాఠం చెప్పేటప్పుడు గురువు ఎంతో శాంతంగా ఉండి తన బిడ్డల కన్నా ఎక్కువగా శిష్యులను ప్రేమించి మరింత జ్ఞానాన్ని వారికి పంచుతాడు. అది కొంటె చేష్టలతో గురువులకు శిష్యులు కోపం తెప్పిస్తే వారికే నష్టం. ఎందుకంటే ఆయన అసహనం వల్ల విద్యార్థులకు సరైన జ్ఞానం అందకపోవచ్చు. అందుకే గురువుకు కోపం వస్తే ఇక తిరుగులేదని అంటారు. కృతజ్ఞత తెలిపే రోజు రేపే గురు పౌర్ణమి. గురు శిష్యు బంధం గురించి మన ఉపనిషత్తులు ఏనాడో వివరంగా చెప్పాయి. చాలా సందర్భాలలో సహనవంతు సహన భునక్తు అనే మంత్రం వినిపిస్తూ ఉంటుంది. ఈ శ్లోకాన్ని గురు శిష్య బంధానికి అన్వయించి చెప్తారు. మనమిద్దరం ఒకరికొకరం పరస్పరం కాపాడుకుందాం, గొప్ప శక్తితో కలిసి పనిచేద్దాం, చైతన్యాన్ని కలిగించే విద్యను సాధిద్దాం, తేజోవంతులుగా వర్చస్సు కలవారిగా జ్ఞానాన్ని విద్యను పొందుదాం, ఆత్మాభిమానం కలిగి ఉండేలా నడుచుకుందాం, ఒకరికొకరు ద్వేషించుకోకుండా మిత్రభావంతో మెలుగుదాం అన్నది ఈ శ్లోకం యొక్క భావం. సహనావంతో సహనౌ భునక్తు. ఇక ఈ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకున్నారు కదా. మన గురు శిష్యు బంధం పవిత్రతకు, గొప్పతనానికి ఇది అద్దం పడుతుంది. గురువులను పూజించే రోజును గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అని పిలుస్తారు. వ్యాసుడు జగతుకంద గురువన్న నమ్మకంతో వ్యాస పూర్ణిమ అనే పేరు వచ్చింది. ఏటా ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు గురు పూర్ణిమ జరుపుకుంటాం. ఈ రోజున గురువులకు బహుమతులు సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకుంటారు.
గురువు అంటే సాధారణంగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. అయితే జీవితంలో ఏమాత్రం కొద్ది జ్ఞానాన్ని అందించిన వాడినైనా గురువు కిందే లెక్క. మన సాంప్రదాయంలో పలు రకాల గురువులు కనిపిస్తారు. అనుభవ జ్ఞానం లేకపోయినా గ్రంథంలో ఉన్న విషయం ఉన్నది ఉన్నట్లు చెప్పేవారు బోధక గురువులు. వేదార్థాన్ని వివరించి భగవంతుడి వైపు దృష్టి మరల్చేవారు వైదిక గురువులు. యోగతత్వాన్ని బోధించి ఆత్మతత్వాన్ని అనుభవింపజేసేవారు వాచక గురువులు. ఆత్మ మాత్రమే సత్యమని దృఢమైన బోధన చేసేవారు విహిత గురువులు. దత్తాత్రేయుడు, సాయిబాబా ఇలా ఎవరైనా తమను నమ్మిన శిష్యులాంటి భక్తులకు మార్గదర్శకాలే. అందుకే గురు పూర్ణిమ నాడు వారికి సభక్తికంగా ప్రణమిల్లుదాం. మన ప్రాచీన సాంప్రదాయాన్ని చూస్తే గురువు శిష్యుని ఎప్పుడు చులకనగా చూడలేదు. గురువు ఇచ్చే స్వేచ్ఛను శిష్యుడు దుర్వినియోగపరచలేదు. మనుచరిత్రలో గంధర్వుడి కొడుకు ఇదివరాక్షుడు మయోపాయంతో ఒక ఋషి వద్ద ఆయుర్విద్యను నేర్చుకున్నాడు. అనంతరం ఆ గురువు పరిహసించినందుకు శాపానికి గురయ్యాడు. గురువుల విషయంలో ఇలా తప్పుగా నడుచుకున్న శిష్యులు కొందరు జన్మాంతరాల వరకు అపచార దోషానికి గురయ్యారు. ఆయన అనుగ్రహం పొందినవారు జన్మాంతర కష్టాల నుంచి విముక్తులయ్యారు. మహాభారత కథలో ధౌమ్యుడి శిష్యుడు అరుణి గురువు మాట మీద విశ్వాసం ఉంచి అతి తక్కువ సమయంలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందగలిగాడు. ఇక రేపు గురు పౌర్ణిమ సందర్భంగా ప్రతి ఒక్కరూ మీ ఇష్టదైవాన్ని అయినా సరే, మీకు మనసులో మీకు నచ్చిన ఒక్క భగవంతునైనా సరే ఆ భగవంతుని గురువుగా భావించి పూజించినట్లయితే మీరు చేసే కార్యాలు సత్ఫలితాలను ఖచ్చితంగా ఇస్తాయి. ఇక మన తల్లిదండ్రులు ప్రపంచంలో మనకు కనిపించే అతిపెద్ద గురువులు ఎవరు అంటే మన తల్లిదండ్రులు. తర్వాత మనకు విద్యను నేర్పిన ఉపాధ్యాయులు. మరి ఇప్పుడున్న సమయంలో వారి దగ్గరికి వెళ్ళి కుదరకపోయినా వాళ్ళను భగవంతుని స్వరూపంగా పూజించి వేడుకున్నా చాలు, ఆ గురువులను పూజించిన ఫలితం తప్పకుండా దక్కుతుంది. ఇక ఇంటికి పెద్ద గురువు ఎవరు అంటే ఆ ఇంటి శ్రీమూర్తి ఇల్లాలు. ఖచ్చితంగా ఇంటి బాధ్యతను, పిల్లల సంరక్షణను, ఇంటిని మొత్తం కాపాడేది ఆ తల్లి. కాబట్టి ఇంటికి గురువు ఆ తల్లి. కాబట్టి మీరు ఒక గురువు స్థానంలో ఉన్నారు అనే విషయాన్ని గుర్తించుకొని మీ పిల్లలకు నేనే గురువుని, నా పిల్లలకు ఏ విధంగా నేర్పాలి అని మీలో సబ్కాన్షియస్ మైండ్ అనేది పాజిటివ్గా ఉండి మీరు ఎప్పుడూ మంచి మంచి విషయాలు, మన ఆధ్యాత్మిక రంగం వైపు వారిని మళ్ళించేటట్టు ప్రయత్నం చేయండి. ఒక ఇల్లాళ్ళు తలుచుకుంటే ఒక కుటుంబాన్ని ఖచ్చితంగా మార్చగలుగుతుంది. ఒక కుటుంబం మార్చినప్పుడు ఖచ్చితంగా సమాజాన్ని మార్చుకోగలుగుతాం. కాబట్టి రేపు గురు పౌర్ణిమ సందర్భంగా పిల్లలకు ఖచ్చితంగా తెలియజేయండి గురువు యొక్క విలువను. అదేవిధంగా ఆ గురువు స్థానాన్ని మనం ఆ పిల్లలకు పరిచయం చేశామంటే దానికి మూల కారణం ఒక తల్లి అని మాత్రం మర్చిపోకుండా ఆ పిల్లలకు నేర్పించండి. ఇక ఆ భగవంతుని నామస్మరణంతో మీరు పూజ చేసినా చేయకున్నా మీ మనసులో ఓకే ఈరోజు గురు పౌర్ణిమ అని మీకు నచ్చిన విధంగా ఒక హాఫ్ అన్ అవరు మీ సబ్కాన్షియస్ మైండ్ మీరు ఏ పని చేసినా ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఆ సబ్కాన్షియస్ మైండ్ నిండా ప్రేమ, భక్తి, అనురాగాన్ని పెంపొందించండి మీకు నచ్చిన దైవం పైన. ఇంతవరకు మీ విలువైన సమయాన్ని చూసినందుకు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్.